నిన్నటి వరకు మనం అంతా కూడా life insurance and health insurance మీద 18% GST కట్టాం. అయితే సెప్టెంబర్ 22 తర్వాత ఆ GST 0%. So మనం కట్టాల్సిన ప్రీమియం వాల్యూ తగ్గుతుంది, ఎందుకంటే GST 18%ని మినహాయిస్తారు కాబట్టి. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇది గ్రూప్ ఇన్సూరెన్స్కి వర్తించదు, కార్, బైక్ ఇన్సూరెన్స్లు, ప్రాపర్టీ ఇన్సూరెన్స్, లోన్ ఇన్సూరెన్స్కి మాత్రం వర్తించదు. ఇంతకు ముందు ఎంత GST ఉందో వీటి మీద అంత GST continue అవుతుంది. కేవలం life insurance and health insurance individual policy holders మాత్రమే ఈ GST 0% అవ్వడం బెనిఫిషియల్ అవుతుంది. For example, different age groups తీసుకుంటే డిఫరెంట్ సమ్ అష్యూర్డ్, అలాగే డిఫరెంట్ పాలసీ టర్మ్, వీటికి బేస్ ప్రీమియం ఎంత, దానికి 18% GST కలిపితే మొత్తం ప్రీమియం ఎంత అవుతోంది, ఇప్పటి వరకు మనం ఎంత కడుతూ ఉన్నాము. సెప్టెంబర్ 22 తర్వాత నుంచి ఆ GST amount తగ్గిపోతుంది కాబట్టి ఇప్పుడు నెట్ ప్రీమియం మనం కట్టాల్సింది ఎంత అవుతుంది అన్నది లైఫ్ ఇన్సూరెన్స్ కి, హెల్త్ ఇన్సూరెన్స్ కి సెపరేట్ గా రెండు టేబుల్స్ వేసి మీకు చూపిస్తున్నాం. ఆ లాస్ట్ కాలం కనిపిస్తుంది కదా, మనం ఎంత అమౌంట్ సేవ్ అవుతాము అన్నది ఆ కాలంలో మనకు కనిపిస్తుంది. ఆ సేవ్ అవుతున్న అమౌంట్ ఏం చేస్తారు? ఆల్రెడీ మీకు అంత అమౌంట్ పే చేయడం అలవాటు అయిపోయింది కాబట్టి మీరు ఆ అమౌంట్ని అలాగే కంటిన్యూ చేస్తూ మీ ఇన్సూరెన్స్ కంపెనీని ఆ GST amount ద్వారా మీ సమ్ అష్యూర్డ్ని ఇంక్రీజ్ చేయమని చెప్పి అడగొచ్చు. ఇలా మీరు 1 లక్ష 2 లక్షలో మీ సమ్ అష్యూర్డ్ని పెంచుకోగలుగుతారు. అయితే ఇక్కడ ఇంకొక వాదన కూడా వినిపిస్తోంది. ఈ ఇన్సూరర్స్ అంటే ఇన్సూరెన్స్ కంపెనీస్కి ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ITC అని చెప్పి ఒక ఖర్చు ఉంటుంది. అంటే వాళ్ళు బ్రోకరేజెస్కి కానీ, కమిషన్స్కి కానీ, రెంట్స్కి కానీ, అడ్వర్టైజింగ్, IT systems వీటన్నిటికీ కొంత అమౌంట్ని ఖర్చు పెడతారు. అవన్నీ కూడా ఇప్పటివరకు మనం కట్టే GST అమౌంట్ని దానికి డైవర్ట్ చేసేస్తూ ఉంటారు. సో వాళ్ళకి అదనంగా ఎక్కువ ఖర్చు ఏమీ అయ్యేది కాదు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే మన దగ్గర నుంచి GST వసూలు ఆగిపోతుందో అప్పుడు అవన్నీ కూడా ఆ ఇన్సూరెన్స్ కంపెనీస్కి అదనపు భారంగా మారుతుంది. సో ఇన్సూరెన్స్ కంపెనీస్ ఆ భారాన్ని వాళ్లే భరిస్తారా, లేక మళ్ళీ తిరిగి బేస్ ప్రీమియంని పెంచేసి ఇన్సూరెన్స్ పాలసీ హోల్డర్స్ మీదకే వేసేస్తారా అన్నది ఇక్కడ మనకి ఇంకా క్లారిటీ లేని విషయం. అయితే ఈ డౌట్స్ ఎందుకు వస్తున్నాయి అంటే across all sectors GST changes వచ్చాయి కదా. కొన్ని కంపెనీస్ ఇప్పటికే ప్రకటించాయి ఆ GST benefits ని నేరుగా మేము మా వినియోగదారులకి అందిస్తాము అని చెప్పి. కానీ ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి మాత్రం ఇప్పటి వరకు అలాంటి ప్రకటన ఏది రాలేదు. సో ఇన్సూరెన్స్ కంపెనీస్ భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాయి? ప్రస్తుతానికైతే అలాంటి నిర్ణయాలు ఏవి ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి బయటికి రాలేదు, ఎలాంటి అనౌన్స్మెంట్స్ రాలేదు. కానీ రేపు పొద్దున్న ఒకవేళ అలాంటి నిర్ణయం కంపెనీస్ తీసుకుంటే ఖచ్చితంగా రెగ్యులేటరీ బాడీ జోక్యం చేసుకుని ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ అయ్యే విధంగా కొన్ని గైడ్ లైన్స్ జారీ చేయొచ్చేమో. చూద్దాం ఫ్యూచర్లో ఏమవుతుందో.